Mystic vibrations అంటే ఐబీ సాహు, ఐబీ సాహు అంటే వైబ్రేషన్స్ అనేంతగా పేరు సాధించారు. పాతికేళ్ల సుదీర్ఘ అనుభవం. దేశ విదేశాల్లో ఎంతో మందికి name కరెక్షన్స్ చేయడం ద్వారా సొల్యూషన్స్ చూపించారు. చిన్న పిల్లలకు అద్భుతమైన శక్తితో ఉన్న పేర్లు నిర్ణయించడంలో ఆమెకు ఆమె సాటి. విద్య, ఆరోగ్యం, వృత్తి, వివాహం, జీవితాలకు సంబంధించిన సమస్య ఏదైనా ఖచ్చితమైన పరిష్కారం సూచించిన ఘనత ఐబీ సాహు గారి సొంతం. మీ పేరును శక్తివంతంగా తీర్చిదిద్ది మీకు అందించడంలో వంద శాతం విజయం సాధించిన IB Saahu.
Mystic vibrations, vibration పరంగా ఒక పేరుకి అర్థం చెప్తుంటానండి, అర్థం చేసుకోండి. సంహిత, సంభవి, సంవృతి ఇటువంటి పేర్లు, వీటిలో ఉన్నటువంటి మూలార్థం అండి. సంస్కృతము అంటేనే సరి చెయ్యబడిన భాష అని అర్థం అండి. అంటే వేదాలలో ఉన్నటువంటి భావాలని మనకి ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పగలిగిన భాష సంస్కృతం. ఇక్కడ తమ్ అంటే ఏమిటండి? భాష. ఇప్పుడు సంస్కృతి అని అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి అవలక్షణాలని సరిచేసే పేరు సంస్కృతి. మాకు నోరు తిరగదు అని మీరు ఆ పేరుని వద్దు అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ఏ అవలక్షణాన్ని మీరు కరెక్ట్ చేసే అవకాశం మీరు మీ అమ్మాయికి ఇవ్వటంలా. అర్థమైంది కదండి. ఇక్కడ మనం సమ్ అంటే ఏమిటండి? ధ్వని. అంటే ఇక్కడ నేనున్నాను, ఇది నా స్థానం అని చెప్పేటటువంటి పదం ఏదన్నా ఉంది అంటే సమ్. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా? సమంత అంటున్నాను చూడండి, అద్భుతం అండి, వేరే మాట లేదు. నేను ఉన్నాను, నేను వచ్చాను, నేను కొట్టాను, ఇది సమంతాలో అర్థం. తనని తాను ప్రపంచానికి పరిచయం చేసుకునేటటువంటి పేరు సమంత. ఇక దీనికి మీరు వేరే అర్థాలు తీశారనుకోండి, ఏం లేదు. ఉంటారు, ఎందుకు ఉండరు అనుమాన పక్షులు. సమంతాలో మా పక్కన సున్నా ఉంది కదా, ఏం చెడు జరుగుతుందో అని భూతద్దంలో వెతికే పక్షులు ఉన్నాయండి. ఈ పక్షులు గాలికి ఎగరాల్సిందే తప్ప వీటికి ఏమీ దొరకదు. మరొక విషయం విజయం అండి, ఎక్కడ అయితే సంస్కృతి అనేటటువంటి పేరుని సెలెక్ట్ చేసుకోబడుతుందో ఈ సంస్కృతి అనే అమ్మాయి తన సంభాషణ ద్వారా, తన పేరులో ఉన్న ధ్వని వేగం ద్వారా ప్రపంచానికి తనని తాను పరిచయం చేసుకోబడుతుంది. ఇది తథ్యం. మరొకటండి, ఇక్కడ సంవర్తి అని పెట్టుకున్నాం అనుకోండి, బాగుండదు. ఇంకా సంవర్తి అంటే ఏమిటండి? ప్రళయాన్ని సూచించేది. ఎప్పుడైతే సంవర్తి అని మనము పేర్లో ఇచ్చేసామో ఈ అమ్మాయికి విడాకులు ఖచ్చితం అని చెప్పేయచ్చు. సంవర్తిలో విడాకులు ఉన్నాయి, ఇదేమిటండి అంటారా? ఎస్, సంవర్తిలో వైబ్రేషన్ ఇదండి. ఇంకొకటి, ఇందులోనే మనము పొరపాటున ఒక డబల్ వి వేసామనుకోండి, ఒక వి తర్వాత ఇంకో వి వేసేసామనుకోండి, క్లోజ్. అదృష్టం కానీ పాజిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా సరే రావడానికి ఇంకా ఈ పేరు ఒప్పుకోదండి, క్లోజ్ అయిపోయింది. ఒక్క డబల్ వి, ఒక అక్షరం తర్వాత మరి అదే అక్షరం కనుక రిపీట్ అయితే క్లోజ్ అయిపోయిందండి. ఆ తర్వాత సంవిధానం తెలిసిన వ్యక్తి సంహిత అంటాం. అంటే ఏమిటండి? అద్భుతమైన లాయర్ ఉంటుంది ఇందులో. వాదం చేయగలదు, తెలివితేటలు ప్రతివాదం చేసేయగలదు, ఆరు నూరైనా సరే గెలిచేయగలదు. సంవిధానం తెలిసినటువంటి పదము సంహిత. ఇంకోటి చెప్తానండి, కొద్దిగా తొందరపాటు ఉండొచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. మనిషికి నిద్ర వరమైతే కనుక సంహిత నిద్రలోనే జ్ఞానాన్ని పొందుతుంది. ఇది కూడా మరో లక్షణం. ఎప్పుడు మీ అందరికీ ఇంకొక పేరు ఖచ్చితంగా గుర్తు రావాలండి. రామాయణం తెలిసిన వ్యక్తులకి లక్ష్మణుడు రాముడితో పాటు వనవాసానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడి భార్య నిద్రని వరంగా కోరుకుని హాయిగా నిద్రపోయిందండి. చూశారు కదా. ఇప్పుడు అందులో ఆ సమ్ అనేటటువంటి అర్థం తెలుసుకోండి. నెక్స్ట్, కొంతమందికి ఆశ్రయం ఇవ్వగలిగింది సంహిత. తను ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు సబార్డినేషన్గా ఒక ఐదుగురినో ఆరుగురినో ఉద్యోగం ఇచ్చి నియమించుకునే కెపాసిటీ సంహితకి కలదు. ఇంకొకటి, సంహితలో ఏముందండి? ప్రపంచం. సో ఎవరికైనా నేను సంహిత అనే పేరు ఇస్తున్నాను అంటే వీళ్ళ ప్రొఫెషన్ దగ్గర నుంచండి వీళ్ళు ప్రపంచానికి పరిచయం ఎలా చేసుకోబడతారో అని ఆలోచించి మరీ ఇస్తాను. అంతేకాని సంహితని మీరు ఓల్డ్ వర్డ్ అంటే ఇంక నేనేం చెప్తానండి, ఇవన్నీ పోతాయి కదా. ఇంకొకటి నేను చెప్పాలండి, సంహిత అమ్మా నాన్నలకి దగ్గరగా ఉంటూ అమ్మా నాన్నల ఆ రెస్పాన్సిబిలిటీని కొడుకు కంటే ఎక్కువగా తీసుకోగలిగిన లక్షణం కలిగిన అమ్మాయి ఎవరైనా ఉన్నారంటే సంహిత. పేరు చివర తా ఉందండి, తూచ్ తూచ్ మాకొద్దు అంటే మీ అంత తెలివి తక్కువ వాళ్ళు ఇంకొకళ్ళు లేరండి ప్రపంచంలో.
అర్థమైందండి? ఇది సంహిత అర్థం. ఇది సంహితలో సంస్కృతం వివరించిన వేదసారం. ఇది సంహిత ఏ అమ్మాయికి ఇవ్వాలో ఆ డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలుసు, నేను చెప్పను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.